హలో అందరికీ నమస్తే, నా పేరు Swathi. Welcome to my channel. ఈరోజైతే మన ఛానల్లో మెంతికూర పప్పు సింపుల్గా క్విక్గా ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం ఒక కట్ట మెంతికూరని తీసుకున్నాను. అదేవిధంగా ఒక టొమాటోని తీసుకోవాలి. మెంతికూరని శుభ్రంగా వాష్ చేసుకొని చిక్కుకొని చిన్న చిన్న పీసెస్ కింద మెంతికూరని టొమాటోని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక కుక్కర్లో గంటపాటు నానబెట్టుకున్న గ్లాసుడు కందిపప్పుని వాటర్తో సహా వేసుకొని మెంతికూర టొమాటోని పీసెస్ కింద కట్ చేసుకున్నాం కదా, ఆ పీసెస్ వేసుకొని ఒక ఆనియన్ని స్లైసెస్గా చేసుకొని వాటిని కూడా వేసుకొని ఇలా తగినంత పసుపు వేసుకొని సరిపడా వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఓ పక్క ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వాటర్లో నానబెట్టుకోవాలి. ఈ పప్పు ఆవిరంతా పోగానే దీన్ని పప్పు గుత్తితో మెదుపుకొని లో ఫ్లేమ్లో స్టవ్ మీద పెట్టుకొని ఆల్రెడీ మనం చింతపండు రసం తీసుకున్నాం కదా, పులుపుకి సరిపడే చింతపండు రసాన్ని వేసుకోవాలి. దీని అంతటిని బాగా కలుపుకొని రుచికి తగినంత ఉప్పు మనం ముందు వేయలేదు కదా, ఉప్పుని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇది బాయిల్ అయ్యే టైంలో దీనికి పోపు పెట్టుకుందాం. పోపు కోసం ఒక చిన్న ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే ఒక 5-6 కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చి బాగా వేగగానే దీన్ని ఆల్రెడీ ఉడుకుతున్న పప్పులో అయితే వేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా ఈ పోపుని పప్పుని అంతా శుభ్రంగా కలుపుకోవాలి. ఉప్పు కారాలు ఏమైనా సరిపోకపోతే ఈ స్టేజ్లో కొంచెం ఉప్పు కారాలు అయితే మీరు వేసుకోవచ్చు. ఇలా 1 మినిట్ పాటు ఉడికాక దీన్ని దించేసుకోవాలి. ఈ పప్పు మెంతికూర చేదు ఏమాత్రం లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కమెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.